గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. వలస పాలన ఏదైతే ఉందో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి అయితే చాలామంది ఎమ్మెల్యేలు అయితే వెళ్తూ ఉన్నారు. అదే తరుణంలో అయితే గద్వాలకు సంబంధించిన ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి వెళ్తా ఉన్నట్టు కూడా వస్తున్న ఆరోపణలపై మా పార్టీలోకి వద్దు, కాంగ్రెస్లోకి వద్దని కూడా కార్యకర్తలు అయితే ఈరోజు అయితే గాంధీ భవన్ అయితే ముట్టడించారు. గాంధీ భవన్ కాడ అయితే ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. మరి గద్వాలకు సంబంధించిన కార్యకర్తలు మరి ఎందుకోసం మరి ఆయన స్వాగతించట్లేదు అని ఒకసారి ఎందుకోసం అనేది తెలుసుకునే తరుణం అయితే ఒకసారి అయితే చెప్దాము. అన్న చెప్పండి అన్న, ఎందుకోసం ఈరోజు గాంధీ భవన్లో ఇంత పెద్ద రచ్చ చేస్తారు?
మాకు గద్వాల నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తలకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావం దెబ్బతీయనిక ఈరోజు మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడం చాలా నేరము. ఎందుకంటే ఒక బీసీ బిడ్డని ఈరోజు అన్యాయం చేస్తే తెలంగాణ రాష్ట్రం అంతా రేపొద్దున రాబోయే ఎలక్షన్లకి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. ఈరోజు మా మనోభావం దెబ్బతిన్నాక బీసీల ఐకమత్యము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐకమత్యంతోనే ఒకతోన తెలంగాణ రాష్ట్రంలో ఒకతోన బీసీ బిడ్డకి అన్యాయం జరిగితే తెలంగాణ రాష్ట్రం అంతా మేము ఖచ్చితంగా రేపు ఖండిస్తామని చెప్పి కూడా ఈ గాంధీ భవన్లో ఖండిస్తున్నాము. నువ్వు రా, పార్టీలోకి వస్తే ఎట్లా రావాలా? పార్టీకి రాజీనామా చేసి నీవు కాంగ్రెస్ పార్టీ టికెట్, కాంగ్రెస్ పార్టీ అంటే పోటీ చేయి, గెలుచుకొని కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానించు, అది అప్పుడు మేము కూడా నీకు సహకరిస్తాము. ఇప్పుడు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు వచ్చి ఇది బీసీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల మనోభావాలు దెబ్బతీయనికనే ఇదంతా కుట్ర జరుగుతుందని చెప్పి అధిష్టానం మాకు న్యాయం చేస్తానని చెప్పి ఈరోజు గాంధీ భవన్కి వచ్చినాము. మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నాం మేము. రేవంత్ రెడ్డి మాకు న్యాయం చేస్తాడని చెప్పి మేము కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యేని చేరికలు పార్టీలకు చేరనీయకూడదని చెప్పి మాకు భరోసాతోనే వచ్చినాం ఇక్కడ గాంధీ భవన్కి.
సో ఇదే అండి, ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తను అవినీతి పరుడు, తను మా కాంగ్రెస్ దాంట్లోకి రావద్దు, పార్టీలోకి రావద్దు అని కార్యకర్తలు అంటున్నారు. ఒకవేళ వస్తే నువ్వు మళ్ళీ కాంగ్రెస్ బీఫామ్ తీసుకొని మళ్ళీ ఉప ఎన్నికలు చేసుకున్న తర్వాత అక్కడ గెలిచిన తర్వాత నువ్వు వస్తే మేము స్వాగతిస్తాము, అంతేగాని నువ్వు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి ఏ విధంగా వస్తావయ్యా, మరి నువ్వు రాకూడదని చాలామంది అయితే అడుగుతా ఉన్నారు. ఒకసారి ఇంకా కొంతమంది వీళ్ళ నాయకులతో అయితే మాట్లాడదాం. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులే వాళ్ళనైతే వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎందుకోసమైనా ఇంత పెద్ద గొడవ చేస్తా ఉన్నారు?
ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే ఇప్పుడు గెలిచి ఇప్పుడైతే ప్రస్తుతం ఉన్న మా Gadwal MLA BRS party MLA బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా మాట్లాడారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా, బంగాళాఖాతంలో కలిసిందని ఇలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈరోజు పార్టీలోకి రావడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఎందుకంటే గడిచిన 10 సంవత్సరాలు మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కార్యకర్తలను పెద్ద ఎత్తున ఉన్నాం. మమ్మల్ని ఆయన ఇంతకుముందులే బీఆర్ఎస్ పార్టీలో ఉండి గత 10 సంవత్సరాల నుండి చాలా అన్యాయాలకు గురి చేసిండు. అది చాలాదన్నట్టు ఈరోజు మా పార్టీలోకి రావాల్సిన అవసరం ఏముంది? ఆయనతోనే ఇక్కడ మాకు ఒరిగేది ఏం లేదు. గద్వాల అభివృద్ధి అనుకుంటే ఆయన 10 సంవత్సరాల్లో చేసింది ఏం లేదు కాబట్టి ఆయన వైపు జనాలు నిలబడలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పార్టీలోకి రాకూడదని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గద్వాల నియోజకవర్గం నుంచి మేము ఇంత పెద్ద ఎత్తున ఆయనను అడ్డుకున్నాలని చెప్పి మేము ఈడకి రావడం జరిగింది. ఆయనను చేర్చుకోవడము ఇది మాత్రం కరెక్ట్ కాదని మేము కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ నిరసన ద్వారా తెలియజేయడానికి ఇక్కడికి వచ్చినాం. మా మాటను గౌరవించి మా విన్నపాన్ని మన్నించి ఆయన కూడా పార్టీలో జాయిన్ చేసుకోవడని, ఎందుకంటే పార్టీ కార్యకర్తల్ని ఎక్కడ పబ్లిక్ మీటింగ్లో పోయినా నేను ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని నేను కాపాడుకుంటానని ఆయననే స్వయంగా చెప్పిండు. ఇంకోటి మక్తల్లో కానీ నారాయణపేటలో కానీ మామనూరులో కానీ బహిరంగ సభలు జరిగినప్పుడు బీసీ బిడ్డని అన్యాయం చేసింది, అత్తాళ్ళను లేకమై అన్యాయం చేసిందని మీరే అన్నారు. మరి ఈరోజు ఆయనని అల్లుని నువ్వు పార్టీలో జాయిన్ చేసుకుంటే మళ్ళీ అత్తాల్లుడు ఒకటే అంటే గద్వాల నియోజకవర్గంలో బీసీ బిడ్డలు ఎదగరాదా? అక్కడ బహుజనవాదం వినపడరాదా? అక్కడ రాజకీయంగా కానీ మేము ఆర్థికంగా కానీ అంటే చదువుపరంగా కానీ ఇప్పటికే చాలా వెనుకబడినే ఉన్నాం. మేము ఓడిపోయినప్పటికీ ఈరోజు మా సరతమ్మ గ్రామ గ్రామాన తిరుగుతూ మేము పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ గ్రామాల్లో అంటే బీసీ వాదాన్ని కానీ బహుజన నాయకత్వాన్ని బలపరుస్తూ ఆమె ముందుకు సాగుతుంది. మాకు అంతే చాలు. ఇప్పుడు ఆయన వచ్చి రావడం వల్ల మాకు నష్టమే కానీ పార్టీ కూడా లాభం ఏ విధంగా జరగదు. అది మీకు కూడా తెలుసు. ఏ విధంగా ఓడిపోయినా అన్ని చెప్పినా మీరే ఈరోజు చేసుకోవడం సమంజసం కాదని ఇది మీ ద్వారా వినిపిస్తున్నాం.
అదే చెప్పండి అన్న, ఇప్పుడు ఒక మీ గద్వాల ఎమ్మెల్యే అని కాదు, ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపుగా 7 నుండి ఎమ్మెల్యే 7-8 మంది దాకా అయితే కాంగ్రెస్లో చేరుతా ఉన్నారు. ఏమంటా ఉంటారు అసలు మీరు గద్వాల అంత వ్యతిరేకత ఎందుకు ఇస్తా ఉన్నారు?
గద్వాల్లో అంత వ్యతిరేకత ఎందుకు ఇస్తారంటే గత 70 సంవత్సరాల నుంచి ఆ బంగ్లా బండ్ల వాళ్ళే పరిపాలిస్తున్నారు కాబట్టి అక్కడున్న బడుగు బలహీన వర్గాల అందరూ చాలా నిరాశంగా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఒక బందిలో, ఒక పులిని బందిలో ఎట్లా బంధిస్తారో ఆ విధంగా ఉన్నారు. ఈరోజు సరితా తిరుపతి వచ్చినందుకు అందరూ హ్యాపీగా ఫ్రీగా ఎవరంతా వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా పనులు చెప్పుకొని వెళ్తున్నారు. అప్పుడు అలా కాదు, గేటు కాడ ఉండవలసి వస్తుండే, గంటలు గంటలు గేటు కాడ ఉంటే సాయంత్రం అయితే కూడా ఎవరిని కలవనీయకుండ్రి. అలాంటి విషయం ఈరోజు స్వేచ్ఛగా వచ్చినందుకు వాళ్ళు జీర్ణించుకోలేక దాన్ని వీళ్ళకి బీసీల చేతి లేకపోతే మాకు పుట్టగతులు ఉండవని చెప్పి వాళ్ళ డ్రామాలన్నీ చలాగించలేము, మా రౌడీయిజము, మా భూ కబ్జాలు, మా మట్టి దందాలు, ఉసుక దందాలు ఇవన్నీ ఆగిపోతామని ఈరోజు మళ్ళీ ఏదో వేషం వేసుకొని ఈ పార్టీలో పోయి మళ్ళీ అందరినీ తొక్కిపెట్టాలని చెప్పి వాళ్ళ ఒక ఉద్దేశంతోన, దురుద్దేశంతోన బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలని అందరినీ అనగదొక్కల, ఇక్కడ ఎవరు ఉండకూడదు అనే ఆలోచన తప్ప వాళ్ళకి వేరే ఆలోచన లేదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి దయచేసి చెప్తున్నాము, మేము అక్కడ ఆ ఒక్క సీటు నుంచి మీకు గవర్నమెంట్ ఏం ఇబ్బంది అయ్యేది లేదు, ఒరిగేది లేదు. కానీ నీకు ఎంత ఇబ్బంది పెట్టారో, నిన్ను ఎన్ని మాటలు అన్నారో వాటిని ఒకసారి గమనించి దృష్టిలో పెట్టుకొని మీరు ఆ బంగ్లాని బండ్లని దృష్టిలో పెట్టుకొని మీరు చేర్చుకోవద్దని మా విజ్ఞప్తి చేస్తున్నాము. మా గద్వాల ప్రజలందరూ వాళ్ళని కానీ పార్టీలో జాయిన్ చేసుకుంటే చాలా అల్లర్లు జరుగుతాయి, మందులు తాగి చేస్తారు, పెట్రోల్ పోసుకొని చేస్తారు, చాలా ఇబ్బందులు జరుగుతాయి. కానీ దీన్ని మీరు గమనించి ఆ చేరికని ఆపాలని మీకు దయచేసి మొక్కుతున్నాం.
ఇక చూస్తే ఒకవైపు కాంగ్రెస్ కు తన పార్టీలో కూడా వ్యతిరేకత వస్తూ ఉంది. గద్వాలకి సంబంధించిన నియోజకవర్గం నుండి కార్యకర్తలు భారీగా గాంధీ మేట్ల పైన మీద కూర్చున్న తనమైతే కనబడతా ఉంది. ఎందుకు మరి ఇంత వ్యతిరేకత? మరి ఎందుకు ఈ సీఎం రేవంత్ రెడ్డికి మరి వినబడట్లేదా? చాలా మంది వాళ్ళ యొక్క కార్యకర్తలే వ్యతిరేకిస్తా ఉన్నారు. బీఆర్ఎస్ లో గెలిచిన ఆయనను ఎలా తీసుకుంటారు, మా పార్టీలో గెలవాలి కదా, మీరు బీఫామ్ మళ్ళీ ఇచ్చి మళ్ళీ ఎన్నికలు పెట్టుకోండి అని చెప్తా ఉన్నారు.
నా పేరు ఎంపీ ధనంజయ, మల్లాపూర్ తండా, సేవాలాల్ సేన ఎస్టీ. మాకు ఎందుకంటే ఈరోజు గాంధీ భవనం రావడం ఎందుకు జరిగిందంటే, మాకు గద్వాల జిల్లాలో సరితమ్మ గారు మాకు ఉండాలి. ఆ బంగ్లా కుట్రాలు ఎంతవరకైనా ఎస్టీ ఉండరాదు, ఎస్సీ ఉండరాదు, బీసీలు ఉండరాదని మా ఎస్టీ ఎస్సీలను అందరూ తొక్కుంటూ వచ్చి ఈరోజు మా ఒక ఎస్సీ బీసీ నాయకురాలు ఎమ్మెల్యేగా ఓడిపోయి ఇన్ఛార్జ్గా ఉంటే వాళ్ళకి బతకనీయకూడదని అక్కడ గద్వాల జిల్లాలో మా అందరి మీద దాడులు చేస్తున్నారు. ఆ దాడి ప్రకారంగా మేము ఇక్కడ గాంధీ భవనం వచ్చింది ఎందుకంటే అన్న సారు రేవంత్ రెడ్డి గారు టీఆర్ఎస్ వాళ్ళని బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని గద్వాల జిల్లాలో చేరరాదని మేమందరు కోరుతున్నాము. కానీ అదేవిధంగా ఎక్కడ తిరిగి మామే గద్వాల జిల్లాలో ఉండాలా, ఏరే వాళ్ళు ఎస్టీ ఉండరాదు, బీసీ ఉండరాదు, మైనార్టీ కులాలు ఉండరాదని అందరికీ అక్కడ వాళ్ళు ధర్నా వాళ్ళు చేస్తున్న బంగ్లాలు రెండు. మళ్ళీ మహబూబ్ నగర్ డీకే అరుణ అయినా అక్కడ అత్త ఉన్నా అల్లుడున్నా వాళ్ళ కుటుంబాలు ఎవడు గెలిచిన కమిషనర్ ప్రకారం వాళ్ళే నడుస్తున్నారు. అదేవిధంగా రేపు 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత గతంలోకి మళ్ళీ డీకే అరుణ బీజేపీ గద్వాలు రావచ్చు, నేను కాంగ్రెస్ పార్టీలో చేరుకుంటే మళ్ళీ కాంగ్రెస్ నుంచి నాకే టికెట్ వస్తుంది. మహిళా లేడీస్ మహిళలకు మాత్రము ఎస్సీలకు గద్వాల్లో ఉండరాదని బండ్ల కృష్ణ పెట్టినందుకు మా రైతులు మొత్తం అండగా అమ్మకు ఉంటాము. చేరుతాము ఉంటేనే మాకు పనులు నడుస్తాయి, అంత లేకపోతే మాకు పనులు నడసలేవు. మళ్ళీ వాళ్ళు బంగ్లా వాళ్ళు మాకు గ్రామ ప్రజలని మండల అధికారులని కస్టమర్లు అందరికీ తొక్కుతున్నారు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరితే వాళ్ళ కార్యకర్తలే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాళ్ళే అవుతారు. మేము ఇన్ని రోజులు కష్టపడితే మా కార్యకర్తలు ఎక్కడ పోవాలని ఈరోజు రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం.